Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే రైతులకు సంబంధించి ఎన్నో పథకాలు అమలు చేయాలని భావించినప్పటికీ కూడా మనకు ఇంకా అమల్లోకి అయితే తీసుకురాలేదండి. ఎందుకంటే ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల, ఎన్నికల ప్రక్రియ అనేది ఉండడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా మనకు అన్ని పథకాలు కూడా లేట్ అయితే అయిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు మరొకసారి రైతులకైతే డబ్బులు అయితే వేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇప్పటికే ఈ పథకాల డబ్బులన్నీ కూడా విడుదలయ్యాయి. అయినా కూడా మనకు అనేక కారణాల చేత డబ్బులు జమ చేయలేకపోయినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకైతే మరొకసారి rythu bhandu మరియు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను అయితే వేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చి అలానే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలోనే rythu bhandu మరియు పంట నష్టపరిహారానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక డబ్బులు విడుదల చేసినా కూడా చాలామందికి ఏంటంటే డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఎట్టకేలకి ఇప్పుడు మరొకసారి వారికి గతంలో ఏదైతే డబ్బులు విడుదల చేసినా కూడా జమ కాలేదో అటువంటి రైతులందరినీ కూడా గుర్తించి వారికి మరొకసారి రైతులకైతే డబ్బులు అయితే వేయబోతున్నారు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇంకా మీరు ఎవరైనా సరే గతంలో విడుదల చేసినటువంటి rythu bhandu కానీ అలాగే మనకు పంట నష్టపరిహారం కానీ డబ్బులు జమ కాకుండా ఉంటే మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. మీకు వెంటనే అమౌంట్ అయితే జమ కావడం జరుగుతుంది. ఇది రైతులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.